అదేవిధంగా అర్బన్ దుబ్బాకపట్నం ఎమ్మెల్యే భాస్కర్ శర్మ గారిని, అడిషనల్ డిఆర్డీఓ సుధాకర్ గారిని, 6,199 మంది మహిళలు సభ్యులుగా ఉన్నారు మేడం. అదేవిధంగా 18 ఇయర్స్
మన జాతీయ తెలంగాణ గీతంను ఆలపించాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి.
అందుబాటులో ఉన్నాయి మేడం. ఈరోజు ఇక్కడ కార్యక్రమం చీరల పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేసినాక
ఈరోజు ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో భాగంగా జరుగుతుంది. కావున అందరు మహిళలు ఎవరికి కూడా చీర రాలేదని అపోహ వద్దు.
కార్యక్రమం ఉద్దేశించి ఏఎంసీ
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి
గౌరవ జిల్లా కలెక్టర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. మార్గాని సీతవ్వ,
ఇక్కడ చూడండి ప్లీజ్.
వీరభద్రిని భవాని, పులిశెట్టి యాదమ్మ, పెనుకుల భారత, అక్కపల్లి ముద్దబాంధవి, మార్గాని సీతవ్వ.
అందరికీ నా నమస్కారం. మీ అందరికీ తెలుసు, గత 7 నెలల నుంచి మనము ప్రభుత్వం అమలు చేసే అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో మీరందరూ లబ్ధి పొందుతున్నారు. మీరందరూ ఆ యొక్క బెనిఫిట్స్ పొందుతున్నారు కదా, పొందుతున్నారా లేదా? పొందుతున్నారు. ఉదాహరణకి ఫ్రీ బస్ సౌకర్యం, అందరూ బస్ సౌకర్యం వాడుకుంటున్నారు కదా. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మన జిల్లాలో ఇప్పటికీ 140 కోట్ల పైగా టికెట్స్ కలెక్షన్ అయ్యాయి. అంటే ఏంటి, గవర్నమెంట్ రీపే చేసింది డిపార్ట్మెంట్ వారు. అదే రకంగా రేషన్ కార్డు డిస్ట్రిబ్యూషన్ చేశాం. కొత్త రేషన్ కార్డులు 26,000 చిల్లర ఇచ్చాము. అది కాకుండా మెంబర్స్ అడిషన్స్ ఇక్కడే చేసుకున్నాం. ఆ ప్రోగ్రామ్ కూడా అప్పుడు కూడా మీరు అందరూ వచ్చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే కనుక ఫ్యామిలీలో మెంబర్ కొంతమంది రేషన్ కార్డులు ఇంక్లూడ్ అయ్యి లేరు, మెంబర్ అడిషన్స్ అని అలాంటి కార్డులు కూడా మనం ఒక 79,000 మందికి మన జిల్లాలో ఇచ్చున్నాం. సో అంటే ఏంటి, మనము ఏ ప్రోగ్రాం పెట్టుకున్నా కంప్లీట్గా అందరికీ బెనిఫిట్ పొందడానికి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుని అవన్నీ కూడా అమలు చేయడం జరుగుతూ ఉంది. అదే రకంగా ఇందిరమ్మ ఇండ్లు లేకుండా మనం ఊహించుకుంటామా? ఊహించుకోలేము. ప్రభుత్వము ఎంతో రిస్క్ తీసుకొని అందరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, ప్రతి ఒక్కరూ సొంత ఇంటి వాళ్ళు కావాలని మహిళా మహిళలందరికీ కూడా కాన్స్టిట్యుయెన్సీలో 3,500 ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి ఇవ్వడం జరిగింది. మన జిల్లా మొత్తంలో కూడా 12,500 ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేశాం. సో దానిలో మనకి 80% పైగా గ్రౌండింగ్ అయింది. స్టేట్లో మనం కూడా వన్ ఆఫ్ the best పొజిషన్లో ఉన్నాం, టాప్ పొజిషన్లో ఉన్నాం, టాప్ 3లో ఉన్నాం మనం కూడా. అంటే ఏంటి, ఇందిరమ్మ ఇల్లు గ్రౌండింగ్ చేసుకొని చక్కగా మహిళా మహిళలందరూ కూడా కట్టుకుంటున్నారు. కాబట్టి అదొక గౌరవం కదా, ఈ సొంత ఇంటి కళ అనేది అదొక మనందరికీ కూడా ఒక గౌరవ సూచకం అనమాట. అలాంటి గౌరవాన్ని ప్రభుత్వం మీ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా బెనిఫిషియరీస్ ఉంటే కనుక మళ్ళీ మనం ఏప్రిల్ నుంచి మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు. సెకండ్ ఫేజ్లో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ శాంక్షన్స్లో మళ్ళీ 3,500 మందికి మున్సిపాలిటీల వాళ్ళు కానివ్వండి, దుబ్బాక కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు కానివ్వండి, మళ్ళీ గవర్నమెంట్ ఇంకొక 3,500 శాంక్షన్ చేస్తారు. ఇది ఇంతేకాకుండా గృహజ్యోతి పథకము మీ అందరు లబ్ధి పొందుతున్నారు. అంతేకాకుండా రైతు బంధు కింద 390 కోట్ల రూపాయలు పైగా అందరికి కూడా రైతులకు సబ్సిడీ బ్యాంక్ అకౌంట్లో రిలీజ్ చేయడం జరిగింది. అదే రకంగా వడ్డీ లేని రుణాలు మన జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఎస్హెచ్జి మెంబర్స్ అందరికి కూడా పోయినసారి మనము 2 మంత్స్ క్రితం వడ్డీ లేని రుణాలు అందరూ కూడా మంజూరు చేయడం జరిగింది. అప్పుడు మేము ఇక్కడ రావడం జరిగింది. అదే రకంగా మన జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఎస్హెచ్జి మెంబర్ కానివ్వండి, ఎస్హెచ్జి మెంబర్ కాని వాళ్ళకు కూడా మనందరం కూడా ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం చేశాం. ఆ రోజు కూడా నేను ఇక్కడికే వచ్చాను, మీ కాన్స్టిట్యుయెన్సీలో మీ దగ్గరకు వచ్చి పంచడం జరిగింది. మన హానరబుల్ మినిస్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వారి చేత పంపిణీ కార్యక్రమం చేశాం. కాబట్టి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం ఈ రకంగా మీ అందరికి కూడా ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు నిన్న మీ అందరికి కూడా వడ్డీ లేని రుణాలు ఎవరికైతే కనుక మెప్మా పరిధిలో, మున్సిపాలిటీ పరిధిలో ఉన్నారో వాళ్ళల్లో 1 కోటి 1,26,16,688 వడ్డీ లేని రుణాలు 873 SHG మెంబర్స్కి ఇవ్వడం రిలీజ్ చేయడం జరిగింది. సో ఇవాళ కానీ రేపటి కానీ మీ అకౌంట్లోకి అందరికీ ట్రాన్స్ఫర్ అవుతాయి. అలాగనే ఇందిరా మహిళా శక్తి చీరలు అందరికీ కూడా 11,000 మంది పైగా మున్సిపాలిటీలో, గతంలో రూరల్ ఏరియాలో ఇచ్చాం కాబట్టి మున్సిపాలిటీలో ఎవరైతే కనుక ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇస్తున్నాం. మరి గతంలో ఎందుకు ఇవ్వలేదని మీరు అందరికీ అనుమానం రావచ్చు. ఒకేసారి భారీ స్థాయిలో మనందరం చీరలు పంపిణీ కార్యక్రమం చేస్తున్నప్పుడు మనకి చీరల పంపిణీ మనకి సిరిసిల్లలో జరుగుతా తయారు చేయడం కాబట్టి ఆ తయారీ మనకి అన్ని సప్లై కాకపోవడం వల్ల మనం ఇప్పుడు అప్పుడు రూరల్ ఏరియా వాళ్ళకి పంచడం జరిగింది. ఇప్పుడు మనకు మున్సిపాలిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా పంచడం జరుగుతుంది. మీరందరూ మహిళలకి ఏదైతే గౌరవ ప్రదానం ఇస్తాయో అంతే కదా, చీరలు ఎంతో ఉన్నతమైన స్థానాన్ని, భారతీయ మహిళలు అంటేనే చీర కనిపిస్తుంది, బొట్టు కనిపిస్తుంది కదా. అది అదే రకంగా మన గౌరవానికి మనకు ఒక ఇల్లు కదా. అలా రకంగా ప్రభుత్వం అనేక రకాల పథకాలు మీ అందరికి కూడా అమలు చేస్తూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇంకా ఇంకా ప్రభుత్వం ఇచ్చే అనేక పథకాలు మీ అందరూ కూడా బెనిఫిట్స్ పొందాలని, మీ అందరూ ప్రభుత్వం ఇచ్చే అవకాశాలను ఉపయోగించుకోవాలని, అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా బెనిఫిట్స్ పొందాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈరోజు ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you very much.
రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం ఇందిరమ్మ చీరలు. గతంలో 10 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వం నాసిరకమైనటువంటి చీరలు పంపిణీ చేస్తే అవి కట్టుకోవడానికి బాగలేవు అనే ఒక ప్రధాన ఉద్దేశంతో ప్రభుత్వం ఒక ముందడుగు వేసి మహిళా సోదరిమణులందరూ కూడా గౌరవంగా ఉండాలి, ప్రతి మహిళ ఆ చీరను ధరిస్తే నిజంగా గౌరవంగా ఉండాలని ఒక ఉద్దేశంతో ఈరోజు ఒక మంచి పథకాన్ని తీసుకొచ్చి అది కూడా 18 సంవత్సరాలు నిండిన యువతుల నుంచి మొదలు పెడితే 80 ఇయర్స్ అంటే ముసలావిడకు కూడా తప్పకుండా ఈ ఇందిరమ్మ చీరలను అందజేయడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం, తప్పకుండా మహిళా సోదరులకు వడ్డీ లేని రుణాలు కావచ్చు, ఏదైనా ముందుగా మహిళా సోదరులకే ఉంటుంది కాబట్టి ప్రభుత్వాన్ని కూడా దీవించాల్సిన అవసరం మీ అందరిపైన ఉంది.